అనకాపల్లి జిల్లాలోని రైవాడ జలాశయానికి భారీగా వరద నీరు చేరుకుంటోంది. జలాశయం గరిష్ట నీటి మట్టం నూట పద్నాలుగు మీటర్లు కాగా ప్రస్తుతం జలాశయంలోకి వస్తున్న ఇన్ఫ్లో సుమారు పదకొండు వేల క్యూసెక్కులుగా ఉంది. ఇక నీటి మట్టం పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు జలాశయం స్పిల్వే ద్వారా అన్ని గేట్లను తెరిచి సుమారు పదకొండు వేల క్యూసెక్కుల నీటిని శారదా నదిలోకి విడుదల చేస్తున్నారు. దీంతో జలాశయం దిగువ ప్రాంతాలైన నదీ పరివాహక గ్రామాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక ప్రజలు నది తీర ప్రాంతాలకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, స్థానిక అధికారుల సూచనలను తప్పనిసరిగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. నదీ ప్రవాహం పెరగడంతో అనకాపల్లి శారద నది తీరాన వెలిసిన శ్రీ ఉమా రామలింగేశ్వర దేవాలయం నీట మునిగింది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్లో అందిస్తారు. రైట్ నాగేంద్ర, చెప్పండి, ఇక శారదా నదిలో భారీగా వరద ప్రవహిస్తుంది కదా, ఇక అక్కడ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
Good afternoon Raj Kumar. ఏదైతే మొంథా తుఫాన్ ఆ, ఈ జిల్లాని దాటి వెళ్ళిపోయిందో వెళ్ళిందో, ఈ నేపథ్యంలోని ఈ అనకాపల్లి జిల్లా జిల్లా వ్యాప్తంగానూ భారీ వర్షాలు అయితే కురిశాయి. అయితే రైవాడ జలాశయంలోనికి ఎగువ ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద నీరు రావడంతో కింద లోతట్టు ప్రాంతాలకు వరద నీరుని విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే శారదా నది విస్తారంగా ప్రవహించి ఆ పలు గ్రామాలు అయితే నీట మునిగాయి. అయితే అదే విధంగా రాత్రి పదిన్నర గంటల సమయంలోని శారదా నగర్ శారదా నదీ తీరాన వేంచేసి ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయం అయితే నీట మునిగింది. అయితే ఇప్పుడే అధికారులు ఇటు ఎమ్మెల్యే కానీ, ఇటు డిఎస్పి శ్రావణి కానీ, టీడీపీ అధికార టీడీపీ లీడర్లు కానీ ఇప్పుడే వచ్చి ఈ యొక్క శారదా నది పరివాహక ప్రాంతాన్ని పరిశీలించి ఆ వివరాలు వెల్లడించారు. అయితే ఏది ఏదేమైనా సరే ఈ తుఫాన్ ప్రభావంతో జిల్లాలోని చాలా ఒక్కంతా ఏర్పడింది. జిల్లాలోని చాలా వరకు పంటలు చాలా దెబ్బతిన్నాయి. ఇప్పటికే ఆరు వేల హెక్టార్ల పంటలు కూడాను ఆ గుంపు ఆరు వేల హెక్టార్ల పంటలు కూడాను నీటి మునిగాయని చెప్పి తెలుస్తుంది.
ఓకే నాగేంద్ర, ఇక ఇక నీట మునిగిన ప్రాంత ప్రజల్ని, అక్కడి ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తరలించుంటారు కదా, ఇక మరి వారికి మెరుగైన సౌకర్యాలు అన్నీ అందించుంటారు ఈ పాటికి. అయితే ఇప్పుడు రిటర్న్ మళ్ళీ వాళ్ళు తిరిగి ఎప్పటికి వచ్చే అవకాశం ఉంది? అక్కడ పరిస్థితి ఎప్పుడు సద్దుమణిగే పరిస్థితి ఉంది?
అయితే తుఫాన్ తీరం దాటినా సరే వర్షాలు అయితే అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా కురుస్తున్నాయి. అయితే తుఫాను బాధితులు మాత్రం ఈ యొక్క లోతట్టు ప్రాంత ప్రజలను మాత్రం పునరావాస కేంద్రాలకు తరలించారు. వారికి అన్ని సౌకర్యాలు ప్రభుత్వం నుండి అధికారులు అందిస్తున్నారు. అయితే ఈ రేపుగా రేపు సాయంత్రం టైం ఇచ్చారు. ఆ టైంలో రేపు సాయంత్రం కల్లా వారిని మళ్ళీ తిరిగి వాళ్ళ యొక్క నివాసాలకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి తుఫాను ముంపు గ్రామాల్లోని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే అధికారులు పర్యవేక్షణ చేసి ప్రతి జిల్లా గ్రామాల్లోని కూడా అధికారులు అయితే మూడు రోజుల పాటు నిమగ్నమై అధికారులు వారికి గ్రామాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చూస్తున్నారు. అయితే ఇప్పటికే ప్రభుత్వం నుండి కూడాను వాళ్ళకి ప్రభుత్వం నుండి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడాను వాళ్ళు ఇప్పుడు పునరావాస కేంద్రాల్లో ఉన్నారు కదా, మిగిలిన వాళ్ళు తిరిగి వాళ్ళు వెళ్లే వరకు కూడాను వాటి తాలూకా సమాచారం కూడా ప్రభుత్వానికి అందించాలని చెప్పి ముఖ్యమంత్రి తెలపడంతో అధికారులు కూడాను ఇప్పటికీ దాని మీద చర్యలు అయితే చేపడుతున్నారు.
ఓకే నాగేంద్ర, ఇక ఇక పంట పొలాల నష్టం అక్కడ ఎలా ఉంది, ఎంత ప్రభావం చూపాయి తుఫాన్ దా అక్కడి పంట పొలాలపై ఎంత ప్రభావం చూపింది?
తుఫాను ప్రభావం ప్రభావం అయితే జిల్లా వ్యాప్తంగాను ఆరు వేల ఐదు వందల ఎకరాలు నీట మునిగాయని చెప్పి ఒక గంట ముందు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే దాని ప్రభావం ఎంత అని దానికి ఎంత ఖరీదు అనేది దానికి ఎంత ముంపుకి ఎంత అనేది అనేది మాత్రం వర్షాలు కొద్దిగా తగ్గుముఖం పట్టిన తర్వాత వాటిని మళ్ళీ అధికారులు పర్యవేక్షణ చేసి దానికి ఎంత మాత్రాన మా పంట ఇంకా దానికి ముంపుకు గురైందో అనేది దాని అధికారులు దాన్ని పర్యవేక్షణ చేసి అది ప్రభుత్వానికైతే అధికారులకి ప్రభుత్వం ప్రభుత్వానికైతే అందించే విధంగా చేపడుతున్నారని తెలియజేశారు.
ఓకే ఓకే నాగేంద్ర, ఇక ఈ శారదా నది ప్రవాహం ఎప్పటికి తగ్గే అవకాశం ఉంది?
అయితే ఎగువన కురిసే వర్షాలకి దిగువకి దిగువకి పెద్ద జలాశయం కానీ ఇటు రైవాడ జలాశయం నుండి ఆ నీ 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 వరద నీరు అయితే విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికీ ఇంకా శారదా నది పోటెత్తే పోటెత్తే ఉంది. అయితే సాయంత్రానికి ఇంకా వర్షాలు తగ్గుముఖం పడితే తగ్గే శారదా నది ప్రవాహం తగ్గి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడాను ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ కూడా నీరు తగ్గే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
ఇక అధికారులు తీసుకుంటున్న చర్యల గురించి బాధితులు ఏమంటున్నారు?
అయితే కొన్ని గ్రామాల్లోనైతే అధికారులు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి.
Okay
అది అయినా సరే అధికారులు అటు ఎన్డీఆర్ఎస్ టీమ్ తోటి అగ్నిమాపక సిబ్బంది తోటి కలిపి వెళ్ళి అధికారులు కూడా అక్కడ ముప్పు గ్రామాల ప్రజలను కూడా ఇప్పటికే వివిధ ప్రదేశాలకి పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు. అయితే కొంతమేర ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ ఆ కొన్ని విషయ కొన్ని దాంట్లో ఇటు విద్యుత్ అది ఈ తుఫాను తాకిడికి విద్యుత్ అది కోల్పోవాలి లేకపోవడం వల్ల ఇప్పటికే కొన్ని గ్రామాల్లో అయితే ఆ చీకటిగా ఉంది. రాత్రులు అయితే ఇటు వరదల్లోనే ఎటు విసర్పాలు కానీ ఏమైనా సరే అవి ఆ గ్రామాల్లో ప్రవహించే పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఇంకా విద్యుత్ అధికారులు అయితే మాత్రం ఇప్పటికీ ఆ విద్యుత్ కరెంట్ ఇచ్చే ప్రయత్నంలో అయితే ఉన్నారు.
okay thank you Nagendra.